లేకుంటే ఎట్లుందునే. అయ్యా ఓ యేసయ్యా, అయ్యా ఓ యేసయ్యా, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేకుంటే ఎట్లుందునే, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేనిది ఎట్లుందునే. అయ్యా ఓ యేసయ్యా, అయ్యా ఓ యేసయ్యా, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేనిది ఎట్లుందునే, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేకుంటే ఎట్లుందునే.
దేవానికి స్తోత్రం.
కులదైవం ఉందని కులము నిన్నొద్దని, కులదైవం ఉందని కులము నిన్నొద్దని, మన మతం గొప్పదని మతము నిన్నొద్దని, కులదైవం ఉందని కులము నిన్నొద్దని, మన మతం గొప్పదని మతము నిన్నొద్దని, కులదేవుడు నాకు కూడు పెట్టాలి, కులదేవుడు నాకు కూడు పెట్టాలి, ఏ మతము నన్ను మంచిగా చెయ్యలే.
కులదైవం
అయ్యా ఓ యేసయ్యా, అయ్యా ఓ యేసయ్యా, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేకుంటే ఎట్లుందునే, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేనిది ఎట్లుందునే. ఓర్వలని పాలోడు ఓర్వలని పాలోడు మంత్రాలు చేసితే, ఓర్వలని పాలోడు మంత్రాలు చేసితే, ఇది బట్టే అది బట్టే గ్యారంటీ లేదంటే, ఇది బట్టే అది బట్టే గ్యారంటీ లేదంటే, నీ రక్తం ఇచ్చావు నేనున్నానన్నావు, నీ రక్తం ఇచ్చావు నేనున్నానన్నావు, నేనున్నానన్నావు నా తోడ ఉన్నావు, నేనున్నానన్నావు నా తోడ ఉన్నావు.
మంత్రాలు చేసితే,
అయ్యా ఓ యేసయ్యా, అయ్యా ఓ యేసయ్యా, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేకుంటే ఎట్లుందునే, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేనిది ఎట్లుందునే. గోసి గొంగడి గట్టి గొర్రగా సేవాని, గోసి గొంగడి గట్టి గొర్రగా సేవాని, ఎండిపోయిన రొట్టె ఎగిరెగిరి తింటోని, గోసి గొంగడి గట్టి గొర్రగా సేవాని, ఎండిపోయిన రొట్టె ఎగిరెగిరి తింటోని, బర్రె మీద కూర్చొని బలమురిసిపోయటోని, బర్రె మీద కూర్చొని బలమురిసిపోయటోని, ఎన్నికలేనోని కేసి కారిచ్చావు, ఎన్నికలేనోని కేసి కారిచ్చావు. అయ్యా ఓ యేసయ్యా, అయ్యా ఓ యేసయ్యా, నిన్నెట్లా మర్చిపోదునే, నువ్వు లేకుంటే ఎట్లుందునే, నిన్నెట్లా మర్చిపోదునే. వాస్తవం అండి, ఈ పాట నేను ఎట్లా రాసుకున్నానంటే నా బతికే ఓ పాటగా రాసుకున్నాను. నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. మేము నలుగురు అన్నదమ్ములం.
మా నాయన యేసు ప్రభు నమ్ముకోలే, తాగి తాగి పుట్టుకోమన్నాడు. నేను యేసు ప్రభు నమ్ముకున్నా కాబట్టి, మా నాయన యేసు ప్రభు నమ్ముకోలేదు కాబట్టి వాళ్ళు లోకస్తుల సాగు చేస్తారు. నేను యేసు ప్రభు నమ్ముకున్నా కాబట్టి పాడబట్టుకోవద్దు, కుంకుమ పెట్టుకోవద్దు, వాళ్ళ కార్యక్రమాలు దేంట్లో పాల్గొనొద్దు. నేనేం చేసినంటే, మా నాయన చచ్చిపోయింది కాబట్టి సాగు ఖర్చు మా మా అన్నదమ్ములంతా ఆ సాగు ఖర్చు ఐదు వేల రూపాయలు ఇస్తే నేను ఆరు వేల రూపాయలు ఇచ్చిన. ఎందుకు నన్ను ఏమనొద్దు పెద్ద మనుషులని, పాడబట్టుకోకుండా ఏమనొద్దు, స్నానం చేయకుండా ఏమొద్దు ఏమనొద్దని వాళ్ళు మా అన్నదమ్ములంతా సాగు ఖర్చు ఐదు వేలు ఇస్తే నేను ఆరు వేలు ఇచ్చిన. ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చిన కాబట్టి వెయ్యి రూపాయలతోడు కళ్ళు సారా గుడమ్మ దాయి అప్పుడు నేను పాడబట్టుకోకుండా ఏమనలే, స్నానం చేయకున్నా ఏమనలే. ఎందుకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చిన కాబట్టి ఊళ్ళలో తెలుసు కదా, ఎవడు ఎక్కువ ఇస్తే వాని తరపే మాట్లాడతారు తాగి. అప్పుడు నన్ను ఏమనలే. ఈ పదకొండు రోజులకో పన్నెండు రోజులకో ఆ ఊళ్ళలో దినాలు అంటారు, తద్దినం అంటారు. నేను అప్పుడు కూడా నా వంతు నేను ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చిన అప్పుడు కూడా నేను గుండు కొట్టించుకోకున్నా ఏమనలే, తానం చేయకున్నా ఏమనలే, పిండకూడు కాడ మొక్కకున్నా ఏమనలే. ఎందుకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చిన కాబట్టి. ఈ లోపల కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయి. మాకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది మా ఊళ్ళో. ఇది పంచుకుంటే ఎవనికింత రాదు కాబట్టి, మా నాయన నలుగురు అన్నదమ్ములు పంచుకుంటే ఎవనికింత రాదు కాబట్టి అది అమ్మిండ్రు. అది అమ్మితే ఇరవై ఐదు లక్షలు వచ్చినాయి. నాకు ఐదు లక్షలు వస్తాయి కాబట్టి నా ఐదు లక్షలు నాకు ఇరని పోయినా పోతే ఆడబట్టుకురు నన్ను. ఎడబట్టుకుర్రు ఆడబట్టుకుర్రు, నీకు ఎట్టిస్తాంరా ఐదు లక్షలు, నువ్వు నాయన చచ్చిపోయినప్పుడు పాడ పట్టుకున్నావురా, నాయన చచ్చిపోయినప్పుడు గుండు కొట్టించుకున్నావురా, నాయన చచ్చిపోయినప్పుడు తానం చేసినావురా, నాయన చచ్చిపోయినప్పుడు పాడ పిండకూడు కాడ మొక్కినవరా అని, నువ్వు మా నాయన పుట్టలేదురా, నువ్వు నువ్వు మా నాయనకు పుట్టలే, మీ నాయన తెల్లోడురా, మీ నాయన తెల్లోడిని అడుగుపో. ఒకవేళ నీ ఐదు లక్షలు నీకు కావాలంటే, నీ ఐదు లక్షలు నీకు కావాలంటే మా కులదేవత పోషవ తల్లి, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడతలేనండి, మా కులదేవత పోషవ తల్లి. మా ఇంటి ముంగట పెద్ద యాప చెట్టు ఉండేది. యాప చెట్టు చుట్టూ పెద్ద దిమ్మె, ఆ దిమ్మె చుట్టూ ఆ దిమ్మె మధ్యలో కింత రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో కింత రాయి బెచ్చే, ఆ రాయి బెచ్చే. ఒకవేళ నీ ఐదు లక్షలు నీకు కావాలంటే తడిబట్ట తానం చేసి, తడిబట్ట తానం చేసి బైబుల్ అక్కడ వారేసి ఈ యాప చెట్టు చుట్టూ మూడు చుట్లు తిరిగి బోల్రబడి ముక్కు నాలుగు రాసి బోల్రబడి ఆ గుళ్ళకి తలకాయ పెట్టి పండుకో, నీ ఐదు లక్షలు నీకు ఇస్తాను. చూడండి ఎటువంటి పరీక్ష చేసిర్రు పెద్ద మనుషులంతా కలిసి. ఇప్పుడు ఐదు లక్షలు కావాలన్నా దేవుడు కావాలన్నా మీరు చెప్పండి, ఐదు లక్షలు కావాలన్నా దేవుడు కావాలన్నా? చూడండి ఎటువంటి పరీక్ష, చూడండి ఎటువంటి పరీక్ష అండి.
తడిబట్ట తానం చేసి గుడి చుట్టూ తిరిగి బైబిల్ అక్కడ పారేసి ముక్కు నాలుగు రాసి బోహోలరబడి గుండెకి తల గుళ్ళకి తలక పెట్టి పండుకుంటే నీ ఐదు లక్షలు. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభువా ఒక ఐదు లక్షలకు నిన్ను వదులుకుంటానా, ఒక ఐదు లక్షలకు నిన్ను వద్దనుకుంటానా. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభువా మీ ఐదు లక్షలు వద్దు, మీరు వద్దు, నా దేవుడు నాకు కావాలని వస్తూ వస్తూ ఈ పాట రాసుకున్నాను. నా కుల దేవుడు నాకు కూడి పెట్టలే, నా మతం నన్ను మంచి చేయలే, నువ్వు నా మనసు మార్చినవు, నువ్వు నా బుద్ధి మార్చినవు ప్రభువా. ప్రభువా నేను నమ్ముకోకపోతే ఎప్పుడో నా బొంద మీద చెట్లు మొలుచు, నేను నమ్ముకున్నాక నన్ను సజీవ లెక్కలో ఉంచినవని ఆ సందర్భంలో ఈ పాట రాసుకోవడం జరిగిందండి. మనం చిన్న చిన్న వీటికే దేవుని వదులుకుంటాం, మనం చిన్న చిన్న వీటికే దేవుని వదిలేసుకుంటాం. ఈ రోజులలో కరోనా వచ్చిందని దేవుని మీద సనిగిట్టోళ్ళు ఎంతమంది అండి. They corona వచ్చి ఇన్ని తిప్పలైతుంది, దేవుని మీద సనిగేటోళ్ళు, దేవుని మీద తిరగబడేటోళ్ళు ఎంతమంది అండి. వాస్తవం ఇవన్నీ మనకు పరీక్షలు. వాస్తవం సిద్ధపడ్డోళ్ళు వెళ్ళిపోతారు, గట్టి గింజలన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు చాలామంది గట్టి గట్టి గింజలు సిద్ధపడి పరలోకానికి వెళ్ళిపోయారు. ఇంకా నీకు సిద్ధపడడానికి టైం ఇచ్చారు. చిన్న చిన్న విషయాలకు దేవుణ్ణి వదులుకోకు.